నాకు తెలిసి బ్లాక్ లో పెట్టిందని నేను అనుకుంటున్నా. బ్లాక్ లో పెట్టిందని నేను అనుకుంటున్నా. వన్ వీక్ అవుతుంది. ఒకసారి టూ త్రీ టైమ్స్ మధ్యలో నేను కాల్ చేసిన, బ్లాక్ లో పెట్టేసింది.
ఫోన్ మిలా అజయ్ ఫోన్ మిలా छोटा दिल अपनी जगह
చోట दिल छोटा है तो छोटे छोटे बात तो हमको लड़ते रहते, कितने की होते रहते ऐसा.
इतने इतने बातों करते.
तारक नहीं है, मैं छू, आओ घर को.
मैं नहीं आ रही, मैं तुम कहीं को फोन करे. సారీ చెప్తుండగా నాకు అసలు ఛానల్ వద్దు, నువ్వు వద్దు.
అరే
ఈరోజు క్లారిటీగా అర్థమైంది, ఇది నా లైఫ్, నాకెవరు లేరు.
నాతో మొత్తం రిలేషన్ కట్ చేసేసి ఇంకా వదిలేయాల.
అది బ- బట్టలు ఉంది, బంగారం ఉంది.
क्या छोटे छोटे बातों को नखरा करी जा.
నడు చిన్న
అవన్నీ చెప్పక ఆంటీ మే బోలి.
हाँ, इन्हें बोली छोटे पर से ऐसे सीखा पुत्री बोली.
ఆ, అక్క చెప్తుంది చిన్నప్పటికెళ్ళి అట్లనే.
మళ్ళీ నేనంటూ
ఏం చెప్ So welcome back to pareshaanakka. ఈరోజు వీడియో ఏంటంటే అక్క మాతో మాట్లాడట్లేదు అనమాట. ఎందుకంటే లాస్ట్ వీడియో చూసినారు కదా మీరు ఆల్రెడీ, బట్టల కోసం నాకు అక్కకి గొడవ అయింది ఉండే అనమాట. సో ఇప్పుడు ఒకసారి అక్కకి కాల్ చేసి చూద్దాము. ఆల్రెడీ నాకు తెలిసి బ్లాక్ లో పెట్టిందని నేను అనుకుంటున్నా, బ్లాక్ లో పెట్టిందని నేను అనుకుంటున్నా. అక్క అయితే ఇప్పుడు మాట్లాడట్లేదు అనమాట మాతో. ఒకసారి కాల్ చేసి అయితే ట్రై చేద్దాము.
హాయ్ అక్క. రాలే అక్క.
హాయ్ జుస్సి. రాలేదు, అది గొడవ అయింది కదా బట్టల గురించి,
బట్టల గురించి కొట్లాడేందుకు రాలే.
ఇలా ఫోన్
అప్పటి నుంచి వస్తలేదు. వన్ వీక్ అవుతుంది. ఒకసారి టూ త్రీ టైమ్స్ మధ్యలో నేను కాల్ చేసిన, బ్లాక్ లో పెట్టేసింది.
ఫోన్ మిలా అజయ్ ఫోన్ మిలా.
ఆ ఈ బట్టల గురించి అసలు చిన్న మ్యాటర్ అది. ఎవరన్నా చూస్తే చిన్న పిల్లలు అనుకుంటారు ఇట్లా కొట్లాడుకుంటే. చెప్పు, నేను అప్పుడే ఆ రోజే మర్చిపోయినా, సరే అని ఇచ్చేసిన కోపంతో, ఏదో కోపంలో ఇచ్చేసినా మర్చిపోయినా.
ఆంటీ ఆంటీ కూడా.
नहीं नहीं, ये देखो बच्ची हमारी वैसा नहीं करती.
ఆ అలాగే వెళ్ళిపోయి
पहले दिल बड़ा था उसका, अब थोड़े दिन के से थोड़े दिन से ऐसा करी.
వేరే బ్లాగ్ దాని వల్ల నాది ఎందుకు బ్లాక్ చేసింది ఆంటీ? నేనేం చేసిన మధ్యలో?
नहीं क्या माँ, उन्हें कपड़ों के से नहीं लड़ती कभी भी, मगर
ఫిర్ బ్లాక్
ఫిర్ కై
क्यों कर ब्लॉक करे तो उसका दिल छोटा है मालूम पहले.
కాయకు కన్నా ఫోన్ నంబరా
हाँ
తుమ్మేజ్ వాళ్ళే ఏమంటుంది మా అత్తమ్మ, ముందు నుంచి అట్లా లేదు, ఈ మధ్యలో అట్లా చేస్తుంది అని అంటుంది. మళ్ళీ ఇప్పుడు బ్లాక్ ఎందుకు చేసింది అని అంటే ఏమంటుంది, అట్లా కాదు అట్లా కాదు అని మళ్ళీ కవరింగ్ చేస్తుంది.
नहीं नहीं, वैसा कुछ भी नहीं है बच्ची का. नहीं
అంటే ఎవరి మమ్మీలైనా పిల్లల ఆ పాపలకే సపోర్ట్ చేస్తారు.
ఏ మంచి మాట్లాడి ఇంటికి పోయిన
కానీ
सब
తర్వాత బ్లాక్ ఎందుకు చేస్తుంది భాయ్? ఇక్కడ చెప్పాలి నేను మాట్లాడతానని చెప్తే అయిపోయి.
बोलते उस, उसका दिल छोटा है जी, उसका छोटा दिल है.
చోటా చోటా అందరికి
చిన్న జిల్లా छोटा జిల్లా अपनी
చోట
చోటాయే ఉంటుంది.
जगह
दिल छोटा है तो छोटे छोटे बात तो हमको लड़ते रहते, कितने की होते रहते ऐसा.
इतने इतने बातों करते.
ఇప్పుడు అందరు ఫోన్లు బ్లాక్ వేసుకుంది, ఎట్లా చేయాలంటే ఫోన్
ऊपर आओ। नहीं नहीं, तारक हमारे बड़े बच्चे का फोन है, उससे करते।
మా బావ ఫోన్ అంట ఒకసారి,
ఇదే లేడుగా.
हाँ उसे इधर ला, तारक का फोन से करते, करो इससे फोन से करो।
మా బావ ఫోన్ ఇరా. దీంట్లో కూడా బ్లాక్ చేసిందో లేదో చూద్దామని.
నేను ఫస్ట్ టైం వింటున్నా బట్టల కోసం కొట్లాడటం అంటే ఫస్ట్ టైం.
ఆంటీ నువ్వు కూడా తెచ్చొచ్చు ఆంటీ ఇద్దరికి.
అరే ఆ రోజు ఇచ్చేసినా కదరా నా బట్టలు
नहीं दोनों, अरे नहीं रे बाबा,
ఇచ్చిన ఇచ్చినా కానీ తీసుకోలే
ఇచ్చినాక
दोनों को लेके आती बोली, उन्हें नक नहीं होना बोली।
కదా, ఎవరు తీసుకోలే ఆ బట్టలు.
హలో, हाँ बोलता रे, हेलो।
हेलो हाँ तारक नहीं है, मैं छू, आओ घर को।
हम्म, मैं नहीं आ रही, मैं तुम कहीं को फोन करे। मैं बात करना है।
नहीं तारक का मेरा फोन तो ब्लॉक कर दी ना, तारक के फोन से कर रही हूँ मैं।
అక్క హలో
हाँ, आओ इधर।
హలో,
జెస్సీ, నువ్వు అక్కడ ఎందుకున్నావు? శ్రీకాంత్ నాకు కొంచెం సేపు ముందే కాల్ చేసిండు. నీకేం చెప్పినా నేను వీడియోస్ ఉంటే నీకు కాల్ చేస్తా. నువ్వు ఏదో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు, నాకు నచ్చట్లే అసలు. అసలు ఒక మాట చెప్పాలంటే నేను ఎంత సఫర్ అయినా నాకు తెలుసు, నాకు ఎంత సఫర్ అయినా నాకు తెలుసు. అందరు కమెంట్ చూస్తా ఎలా పెడుతున్నారో. నేను నేను అంత పెద్ద కార్యం చేసినా అందరికి ఏం తెలుసు నా గురించి?
సరే నేనేం చేసినాను?
ఆ, బట్టల కోసం అది ఇది అనేసి.
కాదక్క,
ఆ, మీ ఎప్పుడు లేదు ఒక మాట చెప్పు.
నా నెంబర్ బ్లాక్ లో వేసినావు.
ఒకటే ఒకటి ఒక పాప ఉన్నా నేను. నేను బట్టలు అడిగితే ఏమైంది నేను చెప్పినా అనుకుంటా, నేను నాకు అవసరం లేదనేసి. కానీ అది సీరియస్ గా తీసుకొని తేవక తేవకపోతే ఎలా బాధ అనిపించదా నీకు?
నేను ఇచ్చే అక్క ఇచ్చేసింది కదా బట్టలు.
ఆల్రెడీ అక్క ఇచ్చేసింది కదా అక్క బట్టలు.
ఒకతే పాప ఫోను
ఆమె ఇచ్చిందా? ఆమె పడేసిందా? ఆమె పడేసింది నేనెందుకు తీసుకుంటాను?
అయ్యా కోపంలో పడేసి ఉండే అక్క.
నువ్వు ఏ నువ్వు ఫస్ట్ నీకు వచ్చి కొట్టాలా?
ఈ చిన్న చిన్న కొట్లాటలకి గిట్ట
నువ్వు అంద నువ్వు అసలు నా నా సైడ్ మాట్లాడుకుంటా ఆమె సైడ్ ఎందుకు మాట్లాడుతున్నావు?
అక్క ఇద్దరు సైడ్ మాట్లాడుతున్నా అక్క నేను.
నువ్వు ఇద్దరు సైడ్ మాట్లాడు, నువ్వు అసలు మాట్లాడినట్టే లేవు. నువ్వు అసలు ఫస్ట్ నువ్వు అసలు ఎందుకు వెళ్ళినావు? నేను అసలు నాకు ఛానల్
అరే
అక్క
వద్దు, ఏం
వీడియోస్ చేద్దాం రా
రమ్మ
వద్దు, నేను అంత కష్టపడినా
అక్క.
నేను పిలిచిన.
కదా, ఫోన్లో వదిలేసేయండి. సరే ఆమెతో కావాలంటే నేను వచ్చి సారీ చెప్పుకుంటానా? నాకు అసలు ఆ ఛానల్ వద్దు, నువ్వు వద్దు,
అరే
ఈరోజు క్లారిటీగా అర్థమైంది. ఇది నా లైఫ్, నాకెవరు లేరు.
ప్లీజ్ ప్లీజ్ నాకు ఇంకా టార్చర్ పెట్టకండి.
అరే ఆ బట్టల కోసం ఎందుకు అక్క ఇంత
నేను బ్లాక్ చేసేసిన, నాకు ప్రశాంతంగా ఉన్నా. నాకు నాకు నా జాబ్ ముఖ్యం, నా పిల్లలు ముఖ్యం, నా ఇంటి ముఖ్యం, అంతే. నేను ఇంకా ఎవరితో మాట్లాడను, ఏం చేయను.
బోలా ఆంటీ?
నేను చచ్చిపోయినాని అనుకోండి అంతే, నేను చచ్చిపోయినాని అనుకోండి అంతే. అంతే
అరే ఎందుకు అక్క అట్లా మాట్లాడుతున్నావు రా?
మరి అంతే అంతే మాట్లాడాలి, ఇంకా దానికన్నా ఎక్కువ మాట్లాడలేను. వదిలేసి. నీకు అసలు చెప్పాలంటే నీకు అసలు నీకు అసలు చెప్పాలంటే ఏం లేదు.
అంకుల్ బోలో.
अरे खाने खाली कपड़ों के वास्ते मर जाती बोल ने, कपड़े कपड़े नहीं दी बोल के मर जाती मोर।
చిన్నప్పటి నుంచి లేదు, చిన్న బట్టలు Mummy बीच में बात नको करो.
हेलो
బట్టల కోసం అనేసి ఏం లేదు.
हेलो हेलो,
जैसे पापा मैं तुम्हारे से बात नहीं कर रही हूँ,
मैं काय को नहीं कर रहे?
जैसे को दियो मैं बोलती
जर्सी गुजे इसी गुजे क्या है, खाली कपड़ों के हाथ में फोन ब्लॉक कर देते तू।
नहीं లేదు, ఇంక బట్టలు అనేసి కాదు జె- జెస్సీ నువ్వు వింటున్నావా? బట్టల కోసం అనేసి ఏం లేదు.
లేదు భాయ్, బట్టల కోసం నువ్వు ఫోన్ మొత్తం బ్లాక్ చేస్తావు.
చిన్నప్పటి నుంచి లేదు. పెళ్లి పెళ్లి అయినప్పటి నుంచి పెళ్లి అయినప్పటి నుంచి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి గోల్డ్ నేను అన్- అందరికీ తెస్తున్నా, నాకేం లేదు.
రేపేమైతుంది నువ్వు ఫోన్ చేస్తే మళ్ళీ ఏమవుతుంది? ఏం షాక్ అవుతుంది, ఏమవుతుంది నాకు అమ్మకు లేకుంటే ఎవరికి అయితే అప్పుడు నువ్వు నా ఫోన్ బ్లాక్ చేస్తే నువ్వు దగ్గర ఎట్లా మాట్లాడాలి?
ఏంటంటే ఎలాగైనా ఏమి ఏమి బాగానే ఉంది కదా. నేను అసలు నీ మాట వినట్లే పాప.
ఒక చిన్న బట్టల కోసం చేస్తున్నావు నువ్వు.
अरे ले ले फोन ले ले।
ఆ జె- జెస్సీ నీ- నీకేం చెప్పినా నేను నీతో మాట్లాడాను ఎవరితో. అయ్యో, మా డాడీకి ఎందుకు ఇస్తున్నావు, అందరికి ఎందుకు ఇస్తున్నావు ఫోన్?
అరే మీ డాడీ మాట అయినా వింటావేమో అని అక్క.
నేను చెప్పినా కదా. లేదు, అసలు ఒక మాట చెప్తా, నీకేం తెలుసు? ఆ, నేను అక్కడ ఆల్రెడీ పెళ్లి అయినప్పటి నుంచి వాళ్ళకి అన్ని తెలుస్తుంది. నాకు బాధగా అనిపించదా?
అరే బట్టల కోసం బట్టల కోసం గిట్ట.
గోల్డ్ ఉండని, బట్టలు ఉండని, ఏమైనా ఉండని, నేను అన్నిటికీ ఆ- లేదు. ఆమె ఏమనుకుంటుందంటే అన్ని నా దగ్గర ఉన్నాయి కదా, అవసరమే లేదు అంటే మళ్ళీ నాతో మొత్తం రిలేషన్ కట్ చేసేసి ఇంకా వదిలేయాల.
అరే బట్టలకు ఒక్కసారి అట్లా చేసింది కదా అక్క, ఇంకా దానికి ఏమైనా చేసిందా?
चला बा, अच्छा आजा आजा।
బట్టలు అనేసి కాదు, ఇంతకు ముందు మేము ఎప్పుడైనా గోల్డ్ తెచ్చింది అడుగు. అక్కడ సౌదీకి వెళ్ళింది, ఎన్ని వీడియోస్ చేసామా మనం లేదా?
अच्छा यहाँ आके बोल तू। अच्छा वहां से नहीं, वो फोन में नको तू आ पहले।
ఆ, చిన్న పిల్లలు పిల్లలకి బ- मैं अगर आई तो अभी बच्चों के आस्ते आती, उसके अलावा तुम लोग तुम लोगों की सूरत भी नहीं देखती. నేను అసలు చెప్తున్నా కదా, జ- జెసి, ఇప్పుడు నాకు అసలు ఎంత ఏడుపు వస్తుందంటే నేను చెప్
బ్రతకమంటూ బ్రతుకునిచ్చి బ్రతకనివ్వవు వివరమేంటి?
अरे यहाँ आ पहले जल्दी।
అరే అక్క రా అక్క, ఒక్క ఒక్కసారి ఇట్లా చేస్తున్నావు ఎందుకు అక్క? వీడియో తీసుకొని వెళ్ళిపోందా? నువ్వు ఛానల్ ఎందుకు బంద్ చేస్తా అంటున్నావు అక్క ఒక్కదానికోసం?
ఖచ్చితంగా నేను వస్తున్నా, ఆగు, నేను వచ్చి మాట్లాడతాను, వాళ్ళు అర్థం చేసుకోరు.
సరే జల్ది జల్దీ రా.
जा।
ఆంటీ మేరకు మారే
हाँ?
क्या सलाम करके कैसे?
అన్నిటికీ ఎందుకు మధ్యలో వస్తున్నావు? ఆ?
బట్టల కోసం ఇప్పుడు రానంటున్నావు ఎందుకు అక్క?
చలో,
బట్టల కోసం అనేసి లేదు, ఆయన ఎప్పుడు అలాగే చేస్తా, నాకు ఇంకా ఈ- ఇంట్లో ఉండాలనేసి లేదు.
ఏం చేసింది?
अरे छोटे छोटे बातों को नहीं करना अच्छा चला नखरा करी चल,
అరే బట్టలు బట్టలు ఏం చేస్తా? బంగారం అది,
నాకు my
चल, क्या छोटे छोटे बातों को नखरा करी चल।
అది బట్టలు ఉంది, బంగారం ఉంది. నడు చిన్న
ప్లీజ్ మీకు నక్కు మీ ప్లీజ్.
చలో बैठो बैठो, पागल है, बैठ।
अरे नक्को क्या मायसा नखरा काय को करी भो तू काम बढ़ते ऐसा बढ़ते जा रही भोती। खा
अरे नहीं,
కాదు,
खाली कपड़ा क्या ऐसा करी
दो दो
ఖాళీ ఆ బట్టల కోసం అంతగానో
कसम। हाँ खाली कपड़ा कैसा
छोटी बच्ची है, कपड़ों में रो रही
ఆల్రెడీ ఇచ్చేసినా కదా
करी छोटे
तो
అక్క నేను బట్టలు.
बच्चे कैसे।
सोना चांदी है वो, कपड़े आते
हाँ
ఆ బట్టలు ఏంటి అక్క ఏం తీసుకోలేదు.
उससे अच्छे दिलाते कहीं को हो रे
నేను ఆ రోజు ఏం చెప్పినా
खाली कपड़ा कैसे
कपड़े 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 उससे कपड़े दिलाए ना, क्या करे?
చేస్తే నీకు, నేను కూడా ఏం వేసుకోను ఆ బట్టలు అని చెప్పినా లేదా?
नहीं तो कपड़ा कैसे फोन ब्लॉक कर डाल रही, मेरे को नहीं कर रही, फिर उसको किसको ही फोन नहीं कर रही।
हाँ, मेरे को नहीं कर रही, भावत को नहीं कर रही।
ఏదో ఒక మాట చెప్పు, బట్టల కోసమేనా నేను ఇంతకు ముందు గోల్డ్ అవన్నీ తేలేదా ఆమె?
हाँ हाँ, गोल्ड चाहिए నువ్వు.
నాకు ఎప్పుడు నాకు ఎప్పుడు ఏం తేలే. ఏంటంటే నీ దగ్గర అన్ని ఉంటాయి కదా అనేసి వదిలేస్తాను నాకు.
नहीं तो वो
మళ్ళీ నేను అన్- అంత అనాథ ముందు వదిలేయాలి ఇంకా నాకు మొత్తానికి. ఫోన్ కూడా చేయదు పాప అనేసి కూడా అనుకోకూడదు.
ఛానల్ బంద్ చేస్తా ఎందుకు అంటున్నావు అక్క మళ్ళా?
ఎవరు కూడా హెల్త్ బాగుంటే ఎవరు హెల్త్ బాగాలేకపోతే ఎవరైనా అడుగుతారా నా తప్ప?
నాకు ఇప్పియలే, అడుగు ఆమెకి అడుగు ఉండదు కదా.
ఏ వెనుక బంగారం ఇయ్యలేను.
नहीं दी.
పెళ్లి కోసం పెళ్లి
रिंग लाए ना? दीदी को भी सोने रिंग लाए ना?
हाँ, शादी को नहीं, शा- शादी को नहीं बनानी.
नहीं, सऊदी में, सऊदी से रिंग लाए ना?
हाँ, शादी में कंकट लाई सलमान को,
సౌదీ से लाए ना?
नहीं, गोल्ड नहीं लाए बोल रहे ना दीदी।
इरफान को लेके आई चाहे सलमान को ले.
ఇప్పుడు ఆమె ఎందుకు ఆమె సైడ్ మాట్లాడుతుంది, నా సైడ్ ఎందుకు మాట్లాడుతుంది? ఆమె ఆమె సైడ్ ఉండాలా కదా, మరి నా సైడ్ ఎందుకు మాట్లాడుతుంది ఆమె?
నేను చెప్పింది
అవసరం లేదని చెప్పు నాకు. గోల్డ్ అవసరం లేదు, ఏం అవసరం, బట్టలు కూడా అవసరం లేదు.
ఇప్పుడేం
ఇవన్నీ
ఆమెకే ఆమెకే
కావాలి?
కొట్లాట వల్ల వీడియోస్ దగ్గరికి ఎందుకు పోతుర్రు అక్క మీరు?
తెచ్చి ఇవ్వండి నాకు. మరి వీడియోస్ దగ్గర పోతే దేనికోసం పో- నేను నేను ఇక్కడ ఎందుకు వస్తున్నా?
అక్క ఈ గొడవ కాకపోతుండే అక్క, జెస్సీ వచ్చి ఏమేమో చెప్తుంది అక్క.
ఇంటి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వీడియోస్ కోసమే వస్తున్నా కదా.
ఏంది?
ఈమె వచ్చి ఏమేమో ఎక్కిస్తుంది అక్క.
అరే అప్పుడు బట్టలు ఇచ్చేస్తే ఇంత పెద్ద
అప్పుడు అక్క ఇట్లా అట్లా అని.
నేనేం చెప్పినా?
ఏం చెప్ ఏం ఎక్కిస్తుంది ఆమె?
ఆ అక్కకే కావాలా అని.
ఆమెకి ఎక్కడం చాలా నచ్చుతుంది ఆమెకి.
నీ నేనేం ఎక్కించినా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
నేనేం చెప్పినాను?
అయినా బాత్ కరో.
నా పేరు ఎందుకు వేస్తున్నావు మధ్యలో?
నిజంగా చెప్పు, నువ్వు నువ్వు చెప్పు, నువ్వు కూర్చో, నేను చెప్తా.
అక్క ఫస్ట్ అక్క వచ్చినప్పుడు అన్ని వచ్చి ఏమేమో వచ్చి ఎక్కిస్తుంది అక్క.
ఏం ఎక్కిస్తున్నారు వాళ్ళు? ఆమెకి ఏం తెలుసు ముందు ఫస్ట్ ఆమెకి ఏం తెలుసు నా గురించి?
ఆంటీ మే క్యా బోలే ఆంటీ?
छोटे बच्चे के ऐसा कहीं को कपड़ा कैसे लड़ी बोल के बोल.
ఆ, అట్లా అంటుంది కదా అక్క వచ్చి.
ఆ మళ్ళా ఒక గలీజ్ బట్టల కోసం కొట్లాటలేంది, నాకు అర్థమైతలేదు.
ఆమెనే ఫస్ట్ వచ్చి నాకు ఫోన్ చేసింది అక్క, ఇట్లా వీడియోలు
ఇంట్లో ఇట్లా
అసలు నీకు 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 పిలిచినానా నేను?
ఉందా పిల్లలు అక్క.
ఆమెకి పిలిచినానా?
ఈమె ఈమె ఫోన్ చేసింది నాకు అక్క ఇట్లా వీడియోలు.
ఆమె ఎందుకు వచ్చింది? ఆమె ఎవరు ఇల్లు అనేసి వచ్చింది ఇక్కడికి? నేను పిలుస్తానే కదా వచ్చేది ఆమె.
వీడియోస్
వీడియో ఉంటేనే పిలుస్తా కదా నేను. నేనే నేను వీడియోస్ ఏం చేయను అనుకుంటున్నా.
ఏమో అక్క, ఆమెనే ఫస్ట్ వచ్చి అట్లా వీడియోలు తీద్దాం రా అని నాకు ఫోన్ చేసి నేను వచ్చిన అక్క.
ఒక్కతే అక్కడ వెళ్ళి ఉంటున్నా నేను మా ఇంటి దగ్గర, నాకెవరు లేరు.
నువ్వు నా మీద ఎందుకు
నేను
వీడియోలు తీసామని
ఎక్కించావు
చిన్న చిన్న ఒక మాట చెప్తా, మనిషి మనిషి ఒక్కతే ఉంటే కొంచెం
కాదే, ఇనో శ్రీ శ్రీకాంత్ తిట్టిను. ఇగో అదేంది జెస్సీకి నేనే పిలిచిన, ఎందుకంటే ఎందుకంటే మొన్న గొడవ అయినప్పటి నుంచి అక్క
ఆమెకి మాట్లాడకని చెప్పు మధ్యలో. ఏమైనా ఆమె మాట్లాడితే నేను ఇంకా వెళ్ళిపోతాను నేను ఇక్కడి నుంచి. ఆమె మాట్లాడకూడదు అంతే.
అక్క? నువ్వు మాట్లాడినప్పుడు అక్క బిడ్డ మాట్లాడొచ్చు అక్క, నువ్వు ఒక్కదాన్ని వరాలంటే ఎట్లా?
ఆ అక్క,
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
మళ్ళీ ఆయన నేను ఏం చేయను ఎట్లా చెప్తాడు అట్లా?
నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ? అక్క పిలుస్తా కానీ అందరం వస్తాం.
ఈ అక్క పిలుస్తుంటే రావా?
ఎందుకు వచ్చినా కాదురా, నేను పిలిచిన, అర్థమైందా? నేను పిలిచిన ఎందుకంటే అక్క మాట్లాడతలేదు, ఇంట్లో అందరు మా అత్తమ్మ బాధపడుతుంది, మా
ఆమె నాకు ఫోన్ చేసింది అక్క, అక్క ఫోన్ చేసింది అక్క.
నేను నీకు రమ్మని ఫోన్
మా మామయ్య బాధపడుతున్నాడు,
ఏ కాదు,
చేయలే, రమ్మని ఫోన్ చేయలే నీకేం.
అందుకోసం అని నేను పిలిచిన జెస్సీని.
అక్క రాలేదని ఫోన్ చేసిన అంతే, ఇడికి రమ్మనిలే.
నువ్వు ఒక ముందు ముందు అది వాయిస్ తగ్గించుకో. ఆయనకి ఎందుకు ఆయనకి ఎందుకు తిడుతున్నావు నువ్వు? ఆయన ఎవరు నీ?
మళ్ళీ నేను ఏం చేయనప్పుడు ఎందుకు చెప్తాడు అక్క?
ఆయన ఆయన ఉన్న మాట చెప్తుండు ఆయన. నువ్వు ఆయనకి సపోర్ట్ చేస్తే మళ్ళీ నాకు సపోర్ట్ చేయడు ఆయన.
నేను లే నేను సపోర్ట్ ఏం చేస్తలేను, నువ్వు ఒక్కదాన్ని ఒర్రుతున్నావు మళ్ళా. ఇది ఎవ్వరు తప్పు లేదక్క.
నేనేం వదలట్లే, నేను నార్మల్ టోన్ లోనే మాట్లాడుతున్నా. నేను ఒక మనిషి ఒక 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 చోట ఉండిపోతే కొంచెం చేంజ్ అయిపోతుంది మైండ్. నాకు చిన్న చిన్న దానికి కోపం వస్తే నేను ఏం చేయాలా?
మళ్ళీ నేను ఏం చేయనప్పుడు ఎందుకు చెప్తాడు అక్క అయినా? నేను అసలు ఏం ఎక్కించి చెప్పాలి?
ఏం ఎక్కిస్తుంది అవుట్ బట్టల గురించి ఆ గొడవ గురించి రావట్లేదా అని అన్నది అంతే. ఏం ఎక్కించింది?
ఆ, చిన్న
ఆ
ఇంకేం చెప్పిందిరా? ఇంకేం చెప్పింది?
చిన్నప్పటికెళ్ళి అట్లనే చేస్తా అని అట్లా అట్లా అంటాను.
నే అవన్నీ చెప్పక ఆంటీ మే బోలి.
हाँ, इन्हें बोली छोटे बच्चे ऐसे शेखा बोल के बोली.
ఆ, అక్క చెప్తుంది చిన్నప్పటికెళ్ళి అట్లనే అన్నా.
మళ్ళీ నేనంటావు
ఏం ఏం చెప్ నువ్వు నువ్వు విన్నావా నేను చెప్పడం? నువ్వు విన్నావా?
నువ్వు చెప్పినావా అక్క? వీడియో కూడా ఉంది.
అంటే ఇట్లా గొడవలు పెట్టనీకి వచ్చినావా?
లేదా
మధ్యలో చిచ్చులు పెట్టనీకి ఎందుకు వచ్చినారా మరి?
అక్క నేను ఇంకోసారి రానక్క.
ఏ చాలు, నువ్వు నువ్వు కూడా నాడు వెళ్ళిపోదాం నా,
అసలు నేను ఎవరు రమ్మన్నారని వస్తున్నా.
अरे कहाँ जा रही है अम्मा?
వెళ్ళిపోదాం రా.
बैठ बैठ, चला बेटा चला, होते रहते बात तो।
అంటే ఓ దీదితో బోలినా దీది
हाँ बोली, हाँ बोली, हाँ बोली, हाँ बैठ बैठ।
సరే ఒక మా ఏదో నేనే బట్టల కోసం అంటున్నా కదా, సారీ కావాలంటే నేను హెన్ కూడా అయిపోతా సరేనా? నాకు ఇవన్నీ లొల్లిలు వద్దు, ఛానల్ వద్దు, ఏం వద్దు, నేను వెళ్ళిపోతున్నా అంతే, సరేనా? ఏమైనా అంటే नहीं नहीं बैठी बोली ना
अरे जान दो जान दो।
అట్లా ఎప్పుడైనా కలుసుకోవాలని చూడాలి, అట్లా గొడవ ఎక్కించి గొడవలు పెట్టాలని చూడొద్దు, అర్థమైందా?
पापा, मैं सॉरी बोल दी ना, सॉरी बोल बोल दी सॉरी.
చిచ్చు పెడుతుంది అక్క, నీకు కూడా చిచ్చు పెడుతుంది ఆమె వచ్చి.
నేను ఆమెతో ఇంకా ఏదో ఇంకొక మాట చెప్తా, ఇను ఇప్పుడు ఆమెతో కూడా నేను
ఎక్కించుకుంటా ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పుకుంటా
అక్క ఈమె కూడా అంటుంది అక్క వచ్చి ఎట్లా అక్క అట్లా ఇట్లా అని.
మాట్లాడను ఇంకా.
ఎక్కించుకుంటా చిచ్చులు పెడుతుండేడు వచ్చి, వీళ్ళు ఇట్లా అన్నారు వాళ్ళు ఇట్లా అన్నారు అనుకుంటా.
ఏమైనా నేను నేను చెప్తున్నా కదా, బట్టల కోసం
అరే బా
अरे दो तो मिर्ची उसकी लाइक
ఆ
नहीं अंकुल, वो
मारे मिर्ची।
ఏం ఏం చెప్పింది?
तो बोली ना अंकुल, ओ दीदी ऐसा
క్యా బోలే?
ఎప్పుడైనా కలిసి ఉండాలని చూడాలి, అట్లా ఎక్కియద్దు.
नहीं बोले
బట్టల కోసం అంటున్నారు కదా, నేను సారీ చెప్తున్నా కదా, ఇక్కడికి వదిలేసేయండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి
సారీ కాదక్క, చిచ్చు
సారీ ఇంత
బట్టలు ఏమైనా చేయండి కాదు, నేను ఆమె ఆమె జోలికి వెళ్దాం, నేను ఆమెతో మాట్లాడను, ఆమె జోలికి వెళ్ళాను.
ఇంత ఉండు ఉండు.